అన్నదాతలకు మరియు కర్షక సోదరులకు మరియు రైతు కూలీలకు అందరికీ నమస్కారం అండి. ఎవరికైతే అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ ఇంకా అందలేదో వారు మ్, వెబ్ల్యాండ్లో పట్టాదారుడి పేరు మరియు అవన్నీ సరిగా ఉన్నాయో లేదో మ్, మీరు అన్నదాత సుఖీభవ పోర్టల్కి వెళ్ళి చెక్ చేసుకొని మరియు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ పేర్లు సెర్చ్ చేసుకున్నట్లయితే మీకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ అమౌంట్ అనేది మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. కనుక అందరూ మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రాల్లో సంప్రదించి మీ ఫిర్యాదుల్ని వెంటనే అందించి, అక్కడ ఎవరికైనా వెబ్ల్యాండ్లో పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ అనుసంధానం కాకపోయినా లేదా బ్యాంకు ఖాతాకు ఆధార్ ఎన్పిసిఐ లింక్ కాకపోయినా, ఇలా కొంతమంది పలు కారణాలతో తమ ఖాతాల్లో అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ డబ్బులు జమ కాలేదు కనుక వారంతా తిరిగి పొందేందుకు ప్రయత్నించండి. ధన్యవాదములు.